Hi, welcome to Kiran T V. నేను మీ పవన్. ఈరోజు ఓజస్ గంభీరా, ఓజీ అంటే చాలా బాగా తెలుస్తుందేమో. పవన్ కళ్యాణ్ గారి ఫస్ట్ సింగిల్ ఆగస్టు సెకండ్న రాబోతుంది. సో ఇది కూడా కొన్ని థియేటర్స్లో ఈ సింగిల్ రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. హైదరాబాద్లో ఎక్కువ థియేటర్స్ అలాట్ చేశారని చెప్పి విశ్వసనీయమైన సమాచారం. రేపు మోస్ట్ ప్రాబబ్లీ ఈ పాటికల్లా O G Ojas Gambheera first song Hungry Cheetah full song అనేది చూడొచ్చు. ఇది తమన్కి చాలా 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 ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఓజీకి సంబంధించి. అలాగే thirty four kinds of background musics, అంటే ఒకటి లేదా రెండు లేదా మూడు నాలుగు డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ ఉంటాయి జనరల్గా. కానీ ఇందులో మాత్రం thirty four kinds of music ఇచ్చారని తెలుస్తుంది. అందులోనూ అకీరా గారికి మ్యూజిక్ సెన్స్ ఉంది. అంటే చాలా ఆయన కూడా ఒక ఆ, నాకు తెలిసిన గిటార్ అనుకుంటాను, ఆయన నేర్చుకుంటున్నారు. సో మ్యూజిక్ మీద మంచి సెన్సిబుల్ కైండ్ ఆఫ్ థింగ్ ఉంది అకీరా గారికి, పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి. సో ఆయన కూడా ఓజీ మీద ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ మీద కూడా కొంత వర్కౌట్ చేసి ఆయన లుక్ అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ మీద కొంత స్టైలిష్ మేకింగ్ చేసినట్టుగా మనకి విశ్వసనీయ సమాచారం. అలాగే Hungry Cheetah poster, I mean O G first single report చేసేటప్పుడు దాని మీద సుజిత్ గారు చాలా డీటెయిల్స్ ఇచ్చేశారు. దానిలో ఏంటంటే పర్టికులర్గా ఆయన ఐస్ ఒకటి, తర్వాత శత్రువుల కళ్ళల్లో ఒక వెయ్యి మంది శత్రువుల కళ్ళల్లో భయాన్ని చూడగలిగే ఒక హంగ్రీ చీతా పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు ఇచ్చారు. అలా చాలా మోస్ట్ డీటెయిలింగ్స్ అండ్ ఒక్క పోస్టర్ తోటి, ఆ ఒక్క సింగిల్ తోటి what is OG అనేలాగా చూపెట్టారు. ఇది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్టు. అలాగే హరిహర వీరమల్లు సూపర్ సక్సెస్ తర్వాత ఓజీ మీద మనకి ఎంత ఫ్యాన్స్ మధ్యలో ఎంత హైప్ క్రియేట్ అయిందనేది మనకు తెలుసు. సో సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ లోపు, అంటే సె- ఇప్పటి నుంచే బజ్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ సింగిల్ వస్తుంది, అలాగే సెకండ్ థర్డ్ సింగిల్స్ వస్తాయి, టీజర్ లాంచ్ ఉంటుంది, అలాగే ట్రైలర్ లాంచ్ కూడా గ్రాండ్గా చేయబోతున్నారు. That to సెప్టెంబర్లోనే ఈ ఈ రిలీజెస్ అంటే grand launch, pre release events అన్నీ ఉండబోతున్నాయని మనకి తెలియవస్తుంది. రేపు trailer, I mean first single చూసిన తర్వాత మళ్ళీ దీని మీద మనం మాట్లాడుకుందాం. మన Pawan Kalyan fans just keep watching our Kiran T V for more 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 updates on Pawan Kalyan. Thank you.